ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఈ ఫోటో చూడండి. IBOMMA ఇమ్మడి రవి, ఇతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు. దానికి గల కారణం ఏంటంటే సినిమాని పైరసీ చేసి జనాలకి ఫ్రీగా చూపిస్తారని చెప్పని, దానివల్ల సినిమా వాళ్ళకి భారీ ఎత్తున నష్టం వస్తుందని చెప్పని వాళ్ళు సినిమా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ప్రొడ్యూసర్లు అందరూ కలిసి ఇతన్ని అరెస్ట్ చేయాలని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. దాని కారణం పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. నాకు అర్థం కాదు, సినిమాని పైరసీ చేశారని చెప్పని మీకు ఏదో వేల కోట్ల నష్టం వస్తుందని చెప్పి అతను అరెస్ట్ చేశారు. బాగానే ఉంది, అతను చేసిన తప్పే, దానైతే నేను సమర్థించలేదు. అంతకు మించిన తప్పులు మీ సినిమా వాళ్ళు చేస్తున్నారు, జనాల్ని ముంచే పనులు చేస్తున్నారు. దానికి మిమ్మల్ని ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలి? ఇప్పుడు ఇదే సినిమా హీరోలు తెలుగు ఇండస్ట్రీల వాళ్ళు కావచ్చు, అలాగే బయట బాలీవుడ్ వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరూ బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నారు, ఆన్లైన్ బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నారు. దీనికి ఎంతోమంది యూత్ బలైపోయారు ఈ బెట్టింగ్ బారిన పడి. మిమ్మల్ని ఎంతమంది అరెస్ట్ చేయాలా? ఇప్పుడు మిమ్మల్ని అభిమానిస్తున్నారు, మీ అభిమానాన్ని మంచిగా ఇంకేదన్నా జనాలకి ఏదో మంచి చూపించడానికి ఉపయోగించాలి. కానీ మీ అభిమానాల్ని జనాల్ని తీసుకొచ్చి ఏదైతే ఈ ఆన్లైన్ బెట్టింగ్ను ఆడమని చెప్పని మీరు వీడియోస్ చేస్తున్నారు. మీకేమో ఆ వీడియోస్ చేసిన దానికి, మీకు ప్రమోషన్ చేసిన దానికి మీకేమో డబ్బులు వస్తాయి. మిమ్మల్ని నమ్మి ఈ జనాలు ఎవరైతే మిమ్మల్ని నమ్మి ఈ బెట్టింగ్ ప్రమోషన్ వీడియోస్ నమ్మి మిమ్మల్ని నమ్మి ఈ బెట్టింగ్లు ఆడుతున్నారో వాళ్ళ జీవితాలు ఎంతోమంది నాశనం అయిపోతున్నాయి, ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. దానికి గల కారణం ఏంది? ఇప్పుడు ఇతను పైరసీ చేశాడని చెప్పి అతను అరెస్ట్ చేశారు, మీకు నష్టం జరిగింది, ఓకే, అక్కడైతే ప్రాణాలు ఎవరికి పోలా. మీరు రాబోయే రోజుల్లో మళ్ళీ మీరు డబ్బు సంపాదించుకోవచ్చు. మిమ్మల్ని నమ్మి ఎంతోమంది బెట్టింగ్ ఆడారు, ఎంతోమంది డబ్బులు పోగొట్టుకున్నారు, కొంతమంది ఆస్తులు పోగొట్టుకున్నారు, కొంతమంది అయితే ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇప్పుడు డబ్బులైతే కష్టం ఇష్టం మళ్ళీ సంపాదించుకుంటారు, కాదంటలేదు. మరి ప్రాణాలు పోగొట్టుకున్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏం చేయాలా? మిమ్మల్ని నమ్మే కదా, మీ హీరోలు నమ్మే కదా అతను బెట్టింగ్ ఆడింది, జనాలు ఆడింది. మరి మిమ్మల్ని ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలా? ఇప్పుడు మీరు సినిమాలు తీస్తున్నారు, 100 రూపాయల టికెట్ని 1000, 2000 రూపాయలు, 3000 పెంచుకుంటున్నారు. సామాన్యుడు సినిమా చూడగలుగుతారా? ఒక కుటుంబంతో సహా వెళ్ళి సినిమా చూడగలుగుతారా? ఆ థియేటర్లు కూడా మళ్ళీ ఈ ప్రొడ్యూసర్లు హీరోలే. ఆ థియేటర్కి వెళ్తే 10 రూపాయలున్న వాటర్ బాటిల్ ఏమో 100 రూపాయలు చెప్తారు, 20 రూపాయలున్న కూల్ డ్రింక్ ఏమో 150 రూపాయలు 200 చెప్తారు, 20 రూపాయలున్న పాప్కార్న్ ఏమో 300, 400, 500 చెప్తారు. అంతా దగా కోరి ఎక్కడ పట్టినా మోసం, ఎక్కడ పట్టినా అతిగా డబ్బులు సంపాదించుకున్నారు. మరి ఎవరు చూస్తారు? సామాన్యుడు సినిమా చూడగలుగుతారా? ఒక రైతు పండించిన పంటలు నష్టం వస్తుంది, మేము పెంచుకోదానికి మాకు కొంచెం హక్కు కల్పించిన చెప్పి గవర్నమెంట్ వేడుకుంటేమో గవర్నమెంట్ ఏమో దానికేమో సమాధానం చెప్పదు. వీళ్ళేమో సినిమా వాళ్ళేమో మాకు బడ్జెట్ ఎక్కువ అయిపోయింది, మాకు ఖర్చు ఎక్కువైపోయింది, మాకు ఆదాయం రావాలంటే, మేము పెట్టింది రావాలంటే మాకు టికెట్లు పెంచుకోవడానికి అవకాశం కల్పించిందంటే ఇదే ప్రభుత్వం వాళ్ళకి పెట్టుకోదానికి రేట్లు పెంచుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. అదే ఒక రైతుకు మనకి పనికిరాదు. ఈ సినిమాల వల్ల ఎవరికి ఉపయోగం? దేశానికైనా ఉపయోగమా? పోనీ సినిమాలు ఏమైనా మంచి స్టోరీ చేస్తున్నారా? ఈ స్మగ్లర్లు, పనికిరానేటి రేపిస్టుల సినిమాలు ఎవరికి కావాలి ఈ సినిమాలు? దానివల్ల ఉపయోగం రైతుకి సంబంధించి రైతుకి రేట్లు పెంచడంటే అది పెంచరు, కానీ ఈ పనికిమాల సినిమాలకు మాత్రం రేట్లు పెంచుతారు. నిజం చెప్పాలంటే ఇప్పుడున్న జనరేషన్ మొత్తం ఇతను సపోర్ట్ చేస్తున్నారు. దానికి గల కారణం ఏంటంటే ఈ సినిమా వాళ్ళు చేసే దగా కోరి వల్ల. అతను చేసిన కరెక్ట్ అని చెప్పి చెప్తున్నారు చాలామంది. చాలామంది యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చాలామంది అతనికి మద్దతు తెలుపుతున్నారు. ఎందుకు? మీరు చేసిన తప్పు, మీరు జనాల్ని టికెట్లు సినిమా పేరుతో, టికెట్ల పేరుతో, హాల్ పేరుతో మీరు దోచుకున్నారు. కాస్త కోస్త ఎవరైతే హాల్కి ఎవరైతే ఉంటారో వాళ్ళకి సినిమా చూపిస్తున్నారు ఫ్రీగా అని చెప్పి అంటున్నారు. మరి మిమ్మల్ని ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలి? జనాల్ని బెట్టింగ్ ప్రమోషన్ ఎన్నో ప్రమోషన్ చేసి జనాలను ముంచారే. చాలామంది వారు చెప్పుకుంటూ పోతుంటే రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్ గారిని, మంచు లక్ష్మి గారు కానీ, విజయ్ దేవరకొండ కానీ, ఇంకా సీరియల్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు చెప్పుకుంటూ పోతే. అలాగే బిగ్ బాస్లోకి వెళ్ళిన రీసెంట్గా వెళ్ళిన కంటెస్టెంట్లు కానీ, అలాగే బాలీవుడ్ హీరోలు కానీ, అలాగే క్రికెటర్లు కానీ, పెద్ద పెద్ద వాళ్ళ స్టార్ హీరోలతో కూడా బెట్టింగ్ ప్రమోషన్ చేస్తున్నారే. మరి వాళ్ళందరినీ ఎన్నిసార్లు అరెస్ట్ చేయాలి? మీరు చేసిన తప్పు కదా. ఈ బెట్టింగ్ ప్రమోషన్ వల్ల ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి, ఎంతమంది బెట్టింగ్ బారిన పడి జీవితాలు పోగొట్టుకున్నారు. మరి మిమ్మల్ని ఎన్నిసార్లు ఊరి తీయాలి, ఎన్నిసార్లు ఎన్కౌంటర్ చేయాలి? ఒక్కొక్క ఆయన ఉంటాడు IBOMMA రవిని ఎన్కౌంటర్ చేయాలంటాడు. అతని వల్ల మీకు నష్టం వచ్చింది, మీ ప్రాణాలు పోగొట్టుకోవాలి. కానీ మిమ్మల్ని నమ్మి ఎంతోమంది బెట్టింగ్ ఆడారు, వాళ్ళ ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు, ఆస్తులు కూడా పోగొట్టుకున్నారు. మళ్ళీ వాళ్ళందరినీ కాపాడాలా? నోటికి ఏదొస్తే అది మాట్లాడేస్తున్నారు. నిజం చెప్పాలంటే సినిమా వాళ్ళ పేర్లు సినిమా పేరుతో పెట్టుకొని జనాల్ని నాశనం చేస్తున్నారు మీరు. మిమ్మల్ని తీసుకెళ్ళి బొక్కలు వేయాలి, అతను కాదు. అతను చేసింది కరెక్టే. నిజం చెప్పాలంటే మీతో పోల్చుకుంటే అతను చేసింది 100 రెట్లు కరెక్ట్. చెత్త నా కొడుకులారా, మళ్ళీ మాట్లాడుతున్నారు. మీ అందరికీ కరెక్ట్ మొగుడు. ఇతను అరెస్ట్ చేశారు, అతని ప్లేస్లో ఇంకొకడు వస్తాడు. ఎంతమంది అరెస్ట్ చేసుకుంటూ పోతూ ఉంటారు? మీరు చేసింది మోసం కదా. సినిమా పేరుతో, హాల్ పేరుతో, బెట్టింగ్ పేరుతో జనాలు మీరు ముంచేస్తున్నారు, అతను కాదు. ఏం మనుషులు రసమే.